చేస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతున్నా. వీళ్ళ మాట్లాడేది 3 ఏళ్ళు కాదు మనం వచ్చి, మీరేమో 45 ఏళ్ళు ఒకరు, 17 ఏళ్ళు ఇంకొకరు. మరి 60-62 ఏళ్ల దరిద్రం 3 ఏళ్లలో మొత్తం పోయేది ఉండేనా? 60-65 ఏళ్ల గబ్బు 3 ఏళ్లలో మొత్తం తుడిచేయచ్చా? సాధ్యమవుతుందా? వీళ్ళు పోయేటప్పుడే మనం అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇచ్చిపోయారు మనకు. ఉఫ్ అనగానే మొత్తం మాయమైపోయేందుకు, చూమంతరనగానే మొత్తం పెద్దపల్లి అంతా ఎగ్దం తెల్లారి వరకే బ్రహ్మాండమైన ఒక అద్భుతమైన ఎదిగిన నగరంగా అయిపోయేందుకు ఏమైనా ఇచ్చిపోయినా వీళ్ళు? అయినా నాకు తెలియగలుగుతా, వీళ్ళకి మాట్లాడుతుంది కన్నా కనీసం ఇజ్జతని అనిపించాలి. ఇవాళ మాట్లాడే ఈ నాయకులు నిన్న ఇవాళ ఊసిపడ్డారు వీళ్ళు ఆకాశంలోకి వెళ్ళి, ఇదివరకు లేరా వీళ్ళు? 45 ఏళ్ళు ఒకలు, 17 ఏళ్ళు ఒకలు. మరి మీరే ఉద్ధరించి ఉంటే, మీరే పని చేసి ఉంటే మా పెద్దపల్లిలో రోడ్లు ఎందుకు బాగలేవు, మోరీలు ఎందుకు బాగలేవు? ఇవాళ నేను వచ్చి 50 కోట్లు ప్రకటించాల్సిన అవసరం ఏమొచ్చిందో దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. వీళ్ళే ఉద్ధరించి ఉంటే, వీళ్ళే పని చేసి ఉంటే ఇంకా మన జిల్లాలు, మన పట్టణాలు ఎందుకు వెనుకబడిపోయి ఎందుకు మార్చిపోయినట్టున్నాయో మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈ రోజు వాళ్ళు ఎవరైతే ఇసుక పడుతున్నారో మన మీద, జానారెడ్డి గారు కానీ, షబ్బీర్ అలీ గారు కానీ, పెద్దలు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, గతంలో ఆంధ్ర నాయకుల మోచేతి నీళ్లు తాగిన మహానుభావులు, వాళ్ళు వచ్చి ఇవాళ మమ్మల్ని ఎక్కిరిస్తుంటే నేను ఒకటే అడుగుతున్నా, మరి 60 ఏళ్ళు మీరేం చేసిండ్రు? గుడ్డి గాడిలా పళ్ళు తోమిండ్రు ఆనాడు? ఆనాడు చేసిందేం లేదు. ఇలా మళ్ళొచ్చి 3 ఏళ్లలోనే ఇన్ని పనులు చేస్తున్న ముఖ్యమంత్రి మీద మాటలతో దాడి చేస్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ, బురద జల్లే ప్రయత్నం చేస్తూ, రకరకాలుగా ఈ రోజు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు కలలో కూడా ఊహించని విధంగా ముఖ్యమంత్రి గారు పెద్దపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించినారు. అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు సోదరులు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చెప్పినట్టు ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి ఏ ఆయకట్టునైతే గోదావరి జలాల ద్వారా 83 ద్వారా 86 ద్వారా ఏ ఆయకట్టునైతే స్థిరీకరించాల్సి ఉందో, స్టెబిలైజ్ చేయాల్సి ఉందో, దాని విషయంలో మీ ఎవ్వరు కూడా ఏ రంది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ వాడు ఏం చెప్పినా ఇంకెవరు ఏం చెప్పినా పట్టించుకునే అక్కర కూడా లేదు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా ఏ రకంగానైతే మీరు ఊహించని విధంగా జిల్లా కేంద్రాన్ని చేసినారో అదే రకంగా ఈ మొత్తం ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వమే తీసుకుంటది, తప్పకుండా చేసి తీరుతుందని చెప్పి కూడా ఈ ప్రాంతంలో ఉన్న రైతన్నలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా.